కాకినాడ జిల్లా తొండంగి మండలంలోని కోన గ్రామాలు ముంపు బెడద నుంచి గట్టెక్కినట్టే. దీర్ఘకాలిక సమస్యకు ప్రభుత్వ విప్ యనమల దివ్య ముగింపు పలికారు. పెరుమాళ్లపురం నుంచి బుచ్చియపేట వరకు మెగా డ్రైన్ నిర్మాణానికి శుభారంభం చేశారు. ఇవాళ ప్రతిపాదిత డ్రైనేజ్ పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే యనమల దివ్య కోనను అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతామన్నారు. మెగా డ్రైన్ శంకుస్థాపన సందర్భంగా కోనలో పండుగ వాతావరణం నెలకొంది.
పెరుమల్లాపురం పంచాయతీకి మహర్దశే. దీర్ఘకాలం నుంచి ఎదురు చూస్తున్న తీర గ్రామాలు పెద్ద సమస్య నుంచే గట్టెక్కబోతున్నాయి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధిగా ప్రజా సమస్యల పరిష్కారంపై నిరంతరం ఫోకస్ పెట్టిన గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య సమస్య ఎక్కడుందో అక్కడ పరిష్కారం చూపుతూ ప్రజానేత్రి అనిపించుకుంటున్నారు. ఇదే తరహాలో దశాబ్దాల కాలం నుంచి కోనకు సుడిగుండంగా ఉన్న ముంపు బెడద పరిష్కారం తన భుజాన వేసుకున్న గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య ఆ సమస్య పరిష్కారానికి మెగా డ్రైన్ ను ప్రతిపాదించడమే కాకుండా వెనువెంటనే నిధులు మంజూరు చేయించారు. శ్రీమతి యనమల దివ్య బుచ్చయ్యపేట నుంచి పెరుమల్లాపురం పంచాయతీ శివారు గ్రామాల వరకు సుమారు 3 కిలోమీటర్ల వెంబడి నిర్మించే మెగా డ్రైన్ పనులకు ఇవాళ సీనియర్ నేత యనమల రాజేష్ తో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య శంకుస్థాపన చేశారు. 40 ఏళ్ల నాటి కల సాకారం కావడంతో కోనంతా పండగ వాతావరణంలో సందడిగా కనిపించింది. ఎమ్మెల్యే యనమల దివ్యకు తీర ప్రాంత గ్రామ ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పట్టారు. మెగా డ్రైన్ శంకుస్థాపన అనంతరం ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని, మెగా డ్రైన్ త్వరితగతిన పూర్తి చేయిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చొక్కా అప్పారావు, కోడా వెంకటరమణ, కొయ్య శ్రీను, కొయ్య మల్లేష్, యాదాల సింహాచలం, కొయ్య కొండబాబు, కాలిబోయిన చంద్రరావు, యాదాల రాజాబాబు, యాదాల సతీష్, చొక్కా మహంకాళి, అంగలూరి సుధాకర్, చొక్కా కాశీ, మారేటి లోవరాజు, కొయ్య వీరబాబు, గంటా లక్ష్మణ్, కొయ్య చంటిబాబు, యాదాల కొండబాబు, అంబుజాలపు గోవిందు, కొయ్య కేశవ్, కుమ్మరి నాగేంద్ర, చందక చిన్న, అప్పలరాజు, యాదాల సుబ్రహ్మణ్యం, బద్ది కొండబాబు, కొయ్య లోవరాజు, యాదాల వీరబాబు, కొంజల బాబురావు, వనిమన దొంగబ్బాయి, పిక్కి శ్రీరామ్, యాదాల నాగేశ్వరరావు, పేకేటి శ్రీను, పెనుగు అప్పలరాజు, చొక్కా గోపి, ధోని నాగేష్, మేరుగు జగన్నాథం, గరికెన లోవరాజు, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మా కూటమి నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ మంగళవారం, ఎంతో మంగళకరమైనటువంటి పని మనం ఇవాళ ఆ మంగళవారం రోజు ఆ హనుమాన్ సన్నిధిలో ఇవాళ మనం ప్రారంభం చేసుకున్నాం. 40 ఏళ్ల కళ ఇది. డ్రైనేజ్, డ్రైనేజ్, డ్రైనేజ్ అని సంవత్సరంన్నర నుంచి నాకు మీరందరం చెప్పడం జరిగింది. 40 ఏళ్ల కళ ఇవాళ మనం స్టార్ట్ చేసుకున్నాం ఇవాళ నుంచి మొదలుకొని. అలాగే నేను డోర్ టు డోర్ ఈ డ్రైనేజ్ పూర్తి చేయాలనే పట్టుదల నాలో ఎలా పెరిగిందో నేను మీ అందరికీ కూడా చెప్తాను. డోర్ టు డోర్ వచ్చినప్పుడు నేను మీ ఈ తొండంగి మండలం పెరుమాళపురం పంచాయతీ డోర్ టు డోర్ వచ్చినప్పుడు అప్పుడు వేసవకాలం, ఒక సుమారుగా ఫిబ్రవరి ఆ టైంలో వచ్చాను నేను. ఆ టైంలో వచ్చినప్పుడు నాకు డ్రైన్ పెద్ద ఏం కనపడలేదు. అలాగే మీరు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎంతో ఆదరణ అభిమానంతో నన్ను, నా కూతురు ఇవాళ మా ఇంటికి వచ్చింది మొదటిసారి అన్న విధంగా మీరందరూ కూడా నన్ను రిసీవ్ చేసుకొని, అమ్మ మాకు రోడ్లు డ్రైన్లు వేయండి సరిపోతుంది మాకు అన్న. రోడ్లు డ్రైన్లే కదా ఈ విలేజ్ కి కావాల్సింది అని అనుకున్నాను. ఆ తర్వాత ఎలక్షన్ అయింది, మీరందరు నన్ను బంపర్ మెజార్టీ తోటి గెలిపించారు, మీరందరు నాకు తోడుగా ఉన్నారు. ఎలక్షన్ అయిపోయింది, ఎమ్మెల్యే అయ్యాను. ఆ తర్వాత వర్షాకాలం వచ్చింది. వర్షాకాలం రాగానే నాకు ఫోన్ చేసి అక్కడ మన ఆవుల మందలో నీళ్ళు వచ్చేసాయంటమ్మా, మునిగిపోయింది అన్నారు. ఏంటని నేను వచ్చి చూస్తే ఒక్కసారిగా షాక్ తిన్నాను అసలు. నేను నిజంగా అంత దయనీయంగా పరిస్థితి, అసలు నాకే చాలా బాధేసింది. బోట్ వేసుకొని వెళ్ళి పలకరించే పరిస్థితి వచ్చింది. ఇంత కష్టం మీరు ఆ రోజు నాకు డోర్ టు డోర్ రోజు ఎందుకు చెప్పలేదా అనుకున్నాను. డ్రైన్లు డ్రైన్లు అన్నారు కానీ పాపం వాళ్ళు మొదటిసారి కూతురు ఇంటికి వచ్చింది, కష్టం చెప్పుకోకూడదు అన్న ఉద్దేశంతో మీరందరూ కూడా ఆ రోజు నిజంగా నన్ను ఆదరించారు. అది వాళ్ళకి నేను మర్చిపోను అసలు. ఆ రోజు అనుకున్నాను నేను, ఎలా అయినా నేను డ్రైన్లు నా హయాంలోనే మొదలు పెడతాను, పూర్తి కూడా నా హయాంలోనే చేస్తానని నేను ఆ రోజు అనుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ మనం డిసెంబర్ కరెక్ట్ గా సంవత్సరం కిందట పాత చోర్పులపేటలో మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్ లో కూడా చెప్పాను, ఖచ్చితంగా ఎలా అయినా డ్రైన్స్ అనేది నేనే చేస్తాను అని చెప్పేసి. అప్పుడే నేను అసెంబ్లీలో, ఆ తర్వాతే అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది ఈ డ్రైన్స్ మీద. ఎప్పుడైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే నేను అసెంబ్లీలో మాట్లాడతానో ఆ పని నేను పూర్తి చేసి తీరుతాను. ఆ పట్టుదల నాలో ఉంది. ఆ పట్టుదల ఈ తరం యువతలో కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత పోతే మళ్ళీ రెండోసారి వర్షాకాలం వచ్చింది. వర్షాకాలం వచ్చినప్పుడు మొన్న మొంథా తుఫాన్ వచ్చినప్పుడు నేను ఇక్కడ పర్యటిస్తున్నప్పుడు నన్ను బుచ్చయ్యపేట దగ్గర ఆడోళ్ళు ఆపి మరీ అడిగారు, అమ్మ అస్సలు బాగోట్లేదు మీ పరిస్థితి, మీ ఆందోళన, మీ బాధ, మీ కష్టం అసలు నేను మీరు ఆ రోజు నేను చూశాను. ఇంతలాగా ఆ రోజు డోర్ టు డోర్ అప్పుడు ఇంతలా ఆదరణ అభిమానం చూపించారు. పాపం ఇవాళ నన్ను కారు ఆపి మరీ అడుగుతున్నారని చాలా బాధేసింది. అప్పుడు అనుకున్నాను ఈ పని ఇంకా వేగవంతం చేయాలి, వీళ్ళు కాదు, వచ్చే వానాకాలానికి ఇదే పరిస్థితి ఉండకూడదు, కొంచెమైనా నేను ఈ పని తలపెట్టాలని చెప్పేసి చాలా ఫాస్ట్ గా అసలు ఈ డ్రైన్ పూర్తి చేయడం అనేది మామూలు విషయం కాదు. నేను ఆ రోజు అప్పుడు బోట్లో వెళ్ళినప్పుడు నేను ఇంటికి వెళ్ళి నాన్నగారు చెప్పాను, డాడీ చాలా ఘోరంగా ఉంది వాళ్ళ పరిస్థితి, ఎలా అయినా చెయ్యాలి అంటే అది చాలా పెద్ద ఖర్చుతో కూడిన పని, వాళ్ళ ఇవాళ మన ప్రభుత్వం చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది, ఎలా తెస్తావు ఫండ్స్ అంటే ఎలాగలా చేసి అక్కడ కొంత ఇక్కడ కొంత ఎలా అయినా లాగైనా సరే చేసి నా హయాంలో, నాన్నగారి హయాంలో మీరు బీచ్ రోడ్ చూస్తారు, నా హయాంలో ఈ డ్రైనేజ్ కంప్లీట్ అవ్వడం మీరు అందరు కూడా చూస్తారు. ఇది నా మాట మీకు. అలాగే మీ కష్టం ఇవాళ నా కృషి చేత ఇవాళ ఇంత మంచి మన పని ప్రారంభించాం. మన కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా చాలా మంచి పనులు మనం ప్రారంభించుకున్నాము. ఎన్ఆర్జీఎస్ ద్వారా మనం కేవలం పెరుమాల్పురం పంచాయతీకే మనం 3 కోట్లు ఇవ్వడం జరిగింది. అందులో 14 రోడ్లు కూడా పూర్తయిపోయాయి. ఇంకో 12 రోడ్లు కూడా పూర్తి కాబోతున్నాయి. ఇలాంటి అన్ని తల్లికి వందనం కానీ, అలాగే అన్నదాత సుఖీభవ కానీ, పెన్షన్లు కానీ టైంకి ఇవ్వడం. పెన్షన్లు అయితే నెలకి పెరుమాల్పురం పంచాయతీకి వచ్చేసరికి 60 లక్షలు ఇస్తున్నాం మనం. ప్రతి నెల 60 లక్షలు పంచడం జరుగుతుంది. మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా సరే ఇవాళ కూటమి ప్రభుత్వం ఎంతలాగా పేదల గురించి ఆలోచిస్తున్నా, ఎంతలాగా పేద ప్రజల గురించి వాళ్ళు ఆనందంగా ఉండాలని చెప్పేసి ఎంతలా ఆలోచిస్తుందో మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా. కూటమి ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం, మన బడుగు బలహీన వర్గాల వారి ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇవాళ మీకోసం మీ దివ్యమ్మ ఈ డ్రైనేజ్ పని పూనుకుంది. ఇదంతా కూడా సవ్యంగా జరగాలని చెప్పి మొత్తం నా హయాంలో పూర్తి చేసుకోవాలి. మీ అందరి, ముఖ్యంగా మీ అందరి సహకారంతో ఈ పని పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను. జై హింద్, జై హనుమాన్. అందరికీ నమస్కారం. ఇవాళ తుని నియోజకవర్గంలో తొండంగి మండలంలో బుచ్చయ్యపేటలో మనం డ్రైన్లు ప్రారంభించుకుంటున్నాం. దాదాపు ఒక 3 కిలోమీటర్ల మేరకు వరుసగా ఉండే డ్రైన్, చాలా ఖర్చుతో కూడిన పని ఇది. కాబట్టి మేము ఒక 5 ఫేజెస్ గా పూర్తి చేయాలనుకుంటున్నాం. ఇది ఒక 40 ఏళ్ల కల. ఇక్కడ పెరుమాళపురం పంచాయతీలో ప్రజలందరిది కూడా ఒక 40 ఏళ్ల కల. మన ఎలక్షన్ ముందు కూడా వచ్చినప్పుడు వాళ్ళు డ్రైన్స్ అని అడిగారు. అయితే ఎలక్షన్ లో అప్పుడు ఇంత ముందు హామీ అయితే ఇవ్వలేదు, కానీ తప్పకుండా అయితే చేసి పెడతానమ్మా, నా హయాంలో నేను చేసి పెడతానమ్మా అని చెప్పడం జరిగింది. తర్వాత ఎలక్షన్లు అయిన తర్వాత వర్షాకాలం వచ్చింది. వర్షాకాలం అప్పుడు చాలా మునిగిపోయింది ఈ ప్రాంతం అంతా కూడా. అప్పుడు నాలో ఒక పట్టుదల పెరిగింది, ఎలా అయినా ఈ డ్రైన్ అనేది మన హయాంలో, మన కూటమి హయాంలో పూర్తి చేయాలనే ఒక పట్టుదల జరిగింది. అదే అందులో భాగంగానే మనం అసెంబ్లీలో కూడా మాట్లాడాం దీని గురించి. ఈ పెరుమాళపురం పంచాయతీ డ్రైన్స్ గురించి మనం అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. అప్పుడు కూడా అసెంబ్లీలో కూడా మన ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఎలా అయినా సరే పూర్తి చేయండి అమ్మా అని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. వారి ఆదేశాల మేరకి, వాళ్ళ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి వాళ్ళ డ్రైన్స్ కూడా మన స్టార్ట్ చేసుకున్నాం. ఈ పని కూడా కొంత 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 చేసుకుంటూ పోతాము. తప్పకుండా ఇవాళ కూటమి ప్రభుత్వం అనేది పేదల సంక్షేమం గురించి అలాగే వారి బాగు గురించి ఆలోచించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇవాళ మన కూటమి ప్రభుత్వం. ఖర్చు అయితే 5 కోట్ల వరకు డిపార్ట్మెంట్ ఎస్టిమేషన్ ఇచ్చారు. అందులో భాగంగా ఫస్ట్ ఫేజ్ కొంతమేరకు ఒక ఎంపీపీ గ్రాంట్స్ నుంచి 50 లాక్స్ అలా తీసుకోవడం జరిగింది. ముందు ఫస్ట్ ఫేజ్ అయిన తర్వాత అలాగా చేసుకుంటూ పోతాం ముందుకి. ఫండ్స్ టైం బౌండ్ అంటూ నేను ఇంకా డిసైడ్ చేసుకోలేదు. ఫండ్స్ ఎప్పుడు ఫండ్స్ ఎలా కుదిరితే ఆ ఫండ్స్ బట్టి, but it is a continuous process. ఎక్కడా కూడా మీకు బ్రేక్ అనేది ఉండదు. కంటిన్యూస్ ఫండ్స్ వచ్చే కొద్దీ దీనికే డైవర్ట్ చేస్తా పోతాం మేము ఫండ్స్ అనేది.
మా పెరుమలపురం పంచాయతీకి 40 సంవత్సరాలు పెట్టి ఉన్న కలండి మేడం గారు, మా పంచాయతీ తరపున మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎన్నోసార్లు నీట మునిగిపోయి ఇబ్బందులు, మీరు గెలిచినప్పటి నుంచి కూడా పోయిన సంవత్సరం వచ్చారు, మా ఇబ్బందులు చూశారు. అలాగే మళ్ళీ ఈ సంవత్సరం వచ్చారు, మా ఇబ్బందులు చూశారు. అలాగే ఈ యొక్క దానికి మేము ఎన్నోసార్లు మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. మా పంచాయతీ వాళ్ళందరూ కూడా, మేము కూడా ఎన్నోసార్లు మీకు చెప్పాం, పెద్ద ఆయన కూడా చెప్పాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అసెంబ్లీలో మాట్లాడి మా డ్రైన్ కోసం అయితేనే, మా మత్స్యకారుల కోసం అయితేనే ఎంతో మాట్లాడి మా మత్స్యకారులకు భరోసా కూడా, మత్స్యకారుల భరోసా కూడా ఇప్పించి ఎంతో మేలు చేశారు మేడం. అలాగే ఈ డ్రైనేజ్ నిమిత్తం కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడి ప్రత్యేక యుక్తిగా నిలిచి దీనికి ఎంతో మేలు చేశారు మేడం, చాలా ధన్యవాదాలు. అలాగే నేను మొన్న మండల స్థాయి మీటింగ్లో వెళ్ళినప్పుడు కూడా మంగళగిరి అక్కడ లోకేష్ గారు మీ యొక్క మండలానికి ఏం కావాలని అడిగితే ఎన్నే రాజేష్ గారికి శ్రీకాంత్ గారికి ఫోన్ చేస్తే వాళ్ళు ఒకటే మాట చెప్పారు, అన్ని వదిలేసి పెరుమలపురం పంచాయతీ డ్రైనేజీ కావాలని పెట్టు అని ఒక మాట చెప్పడం జరిగింది. ఆ రోజు కూడా నేను కాగితం పెట్టడం జరిగిందండి. ఎప్పుడు కూడా ఈ డ్రైనేజ్ కోసం ఎప్పుడు మన మేడం గారు దీనికోసమే మాట్లాడి ఇది పూర్తి చేసే వరకు నిద్రపోనన్నారు. ఫస్ట్ ఈ యొక్క బుచ్చిపేట నుండి పెరుమలపురం సెంటర్ వరకు పూర్తి చేస్తారు. అలాగే రెండో దఫ గట్టిపేట నుంచి బుచ్చిపేట వరకు పూర్తి చేస్తానన్నారు. అలాగే మూడో దఫ సెంటర్ నుంచి అద్దోటపూడి వరకు, నాలుగో దఫ జమ్మేరికి పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు మేడం గారు. ఇది చాలా సంతోషమైన విషయం అండి. ఎప్పుడూ కూడా మా జీవితాల్లో మర్చిపోయినటువంటి రోజు ఇది. ఇది మీరు ఎన్ని రోడ్లు వేసినా ఎన్ని పథకాలు ఇచ్చినా మాకు ఏం కనపడలేదండి. ఇప్పుడు కనీసం లేదంటే పింఛను కానీ ఇంకా పథకాలు కానీ కోట్లు కోట్లు వచ్చినా కూడా మీరు ఖర్చు చేసినది ఎప్పుడు మాకు కనపడలేదండి మేడం గారు. ఈ రోజుని ఈ డ్రైనేజ్ కట్టినందుకు మా యొక్క పెరుమలపురం పంచాయతీ ప్రజలందరూ కూడా ఎల్లకోవడం మీకు రుణపడి ఉంటారని ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు.
నిరంతరం ప్రజలతో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ప్రజానాయకులు శ్రీ యనమల రాజేష్ గారికి, అలాగే జిల్లా సోదరులారా, మరి ఎప్పటి నుంచో ఉన్న కళ అప్పుడు నెరవేరుతుంది. డ్రైనేజీ ఎప్పటి నుంచి వర్షాలు రావడం, ఇబ్బంది పడడం ఎప్పుడు కూడా మన నాయకులు చేయలేదని వాళ్ళు బాధపడడం కూడా జరుగుతుంది. మరి మేడం గారు మొట్టమొదటిగా వచ్చిన వెంటనే మరి వరదలు చూశారు, ఇక్కడున్న ఇబ్బందులు చూశారు. అప్పుడు పడవ మీద ఆర్నాలపూడి దగ్గర పడవ మీద కూడా వెళ్ళి చూశారు. అప్పటి నుంచి కూడా పట్టుదల పెట్టి ఇక్కడ ఏదో గ్రాంట్ తీసుకొచ్చి ఇక్కడ డ్రైనేజ్ పూర్తి చేయాలని సదుద్దేశంతో పనిచేస్తూ ఉన్నారు. మొన్న అప్పుడు తీర్మానం పెట్టేటప్పుడు కూడా మహానాడు జరిగినప్పుడు కూడా ఈ అసెంబ్లీ దీన్ని కూడా తీర్మానం పెట్టడం జరిగింది. అసెంబ్లీలో కూడా ఈ డ్రైనేజ్ వ్యవస్థ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇదే కాకుండా ప్రతి సమస్యను కూడా అసెంబ్లీలో మాట్లాడటం, మన ఇబ్బందులు కూడా అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వాలతో మాట్లాడి ఇక్కడ పూర్తి చేయాలని సదుద్దేశంతో ఈరోజు మాట్లాడుతున్నారంటే మన మేడం గారు. మరి గత ప్రభుత్వం చూసాము, ఎప్పుడు అసెంబ్లీ చూసినా ఇబ్బందిగా ఉండేది, ఎవరు కూడా చూడలేకపోయిన పరిస్థితి. ఈ రోజు మరి అసెంబ్లీలో ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మాట్లాడతారు మన మేడం గారు అని ప్రతి ఒక్కరు కూడా టీవీలో చూస్తున్నారు. మంచి అభివృద్ధి గురించి, మంచి సమస్యల గురించి అక్కడ అసెంబ్లీలో మాట్లాడుతుంటే అందరూ కూడా చాలా సరదా పడి సంతోషంగా ఈ రోజు టీవీలు చూస్తున్నారు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాం. మధ్యలో ఎప్పుడు కూడా అసెంబ్లీ చూడలేదు. తర్వాత అప్పుడు శాసనమండలి రద్దు కాదు, ప్రభుత్వంలో శాసనమండలి రద్దు చేసినప్పుడు మన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణ గారు శాసనమండలి రద్దు చేయకుండా ఆఫ్ చేయడానికి 71 జీవో తీసుకొచ్చి అప్పుడు అసెంబ్లీ చూడడం జరిగింది తప్ప అప్పటి వరకు ఆడ అసెంబ్లీ చూడలేదు. మరలా ఇప్పుడు మేడం గారు అసెంబ్లీ చూడడం మనం అందరూ కూడా చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమం ఇదే కాదు, మేడం గారు శంకుస్థాపన తలపెట్టారంటే ఇది శంకుస్థాపన శంకుస్థాపనతో పూర్తి చేసి చేయడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మరి కడాలపేట వరకు, ఇక్కడి నుంచి జమ్మేరు వరకు అంతా కూడా ప్లాన్ చేశారు. దబదబాలుగా పూర్తి చేయడం జరుగుతుంది. మరి సీసీ రోడ్లు కూడా అప్పుడు గత ప్రభుత్వంలో కూడా శంకుస్థాపన చేయడం, వదిలేయడం, దాన్ని ఏదో మర్చిపోవడం కూడా జరిగింది. ఎలా ఉండదు. మేడం గారు ఫస్ట్ మొట్టమొదటిగానే మరి మన పంచాయతీ కోటి 10 లక్షలు ఇచ్చి మరి శంకుస్థాపన రోడ్లు చేసి, రోడ్లు శంకుస్థాపన చేసిన నెల రోజుల్లోనే అన్ని రోడ్లు పూర్తి చేసి ఘనత మన యనమల దివ్య గారిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. ఏ కార్యక్రమం చేసినా పట్టుదలతో పనిచేస్తున్నారు, ప్రతి సమస్య మీద పోరాడుతున్నారు, ప్రతి కార్యక్రమం కూడా అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి చేయడానికే మొట్టమొదటిగా మన అసెంబ్లీ ప్రమాణ స్వీకారం మొదటి మొదలైన నెలలోనే మనకి నియోజకవర్గంలో ఎంతమంది వికలాంగులు ఉన్నారో వాళ్ళు ఇంటింటికి డోర్ డోర్ తిరిగి ఎంతమంది ఆ అంగన్వాడీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఇబ్బందులు ఏంటని గుర్తించి ఒక్కసారి వాళ్ళ ఖర్చు లేకుండా మోటార్తో 350 మందికి ఒకేసారి సైకిల్ ఇచ్చే ఘనత యనమల దివ్య గారిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఆ వైసీపీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, ఆ గవర్నమెంట్లో మన వల్ల ఎంతో ఇబ్బంది పెట్టారు. మన కోనసీమని, మన పెరుమలపాడు పంచాయతీని ఎవరు కూడా పట్టించుకోకుండా మన వాళ్ళు గాలికి వదిలేశారు ఈ 15 సంవత్సరాలు పెట్టి. మేడం గారు, రాజేష్ గారు ఒక యుగం పందారు. ఎందుకోసం అంటే మనకి ఈ తుని నియోజకవర్గంలో మనకి ఎమ్మెల్యే కావాలి, అది మన దివ్య మేడం గారు కావాలని మన యనమల రామకృష్ణ గారు ఆ రోజు తుని నియోజకవర్గంలో మాట ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే మేడం గారు ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే కొత్త కాదు, అలాగే రామకృష్ణ గారి పదాలు కొత్త కాదు. మన ప్రజల కోసం, మన తుని నియోజకవర్గాల ప్రజల కోసం, ముఖ్యంగా మన యాదవ్స్ కోసం, మన పితరమైన కోసం మనకి ఎమ్మెల్యే కావాలని పట్టు పెట్టి మన రామకృష్ణ గారు ఎమ్మెల్యే మేడం గారిని, దివ్య మేడం గారిని ఎమ్మెల్యే గారిని నిలబెట్టడం జరిగింది. అక్కడి నుంచి స్టార్ట్ అయిన యుద్ధం ప్రతి ఒక్కరు కూడా మేడం గారికి వెళ్ళని ఎంతో మంది మమ్మల్ని ఎగతాళి చేసేవారు. మీరు ఇంకా పోయి టీడీపీలో ఉంటారా, మీరు ఇంకా టీడీపీలో ఉండి మీరు ఏ సాధిస్తారయ్యా అని మమ్మల్ని ఎన్నో మాట్లాడేవారు. అలాగే మా కార్యకర్తలు కూడా భయపడేవాళ్ళు వైసీపీ వాళ్ళు చూసి. ఈ రోజు ఒక మాట చెప్తున్నాను వినండి, మేడం గారు ఒక యుద్ధం, మేడం గారు 30 సంవత్సరాలు ఈ తుని నియోజకవర్గం ఎమ్మెల్యే అవడం ఖాయం. ఎందుకోసం అంటే మేడం గారు శ్రమ ప్రతి ఇంటికి, ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి చేతులు అడిగి నమస్కారం చేసి నాకు ఓటేయండి, మీకు మంచి పని చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు ఒక విషయం చెబుతున్నాను, పెరుమలపాడు పంచాయతీలో మనకి ఎన్ని సంవత్సరాలు బట్టి ఒక కళ నెరవేరాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకోసం అంటే ఆ రోజు మేడం గారు ఇదే సంవత్సరంలో లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో మేడం గారు వచ్చి డ్రైనేజ్ చూశారు, ఎంతో బాధపడ్డారు. ఆ టైంలో ఒక మాట ఇచ్చారు, నేను 5 సంవత్సరాల్లో ఏదో టైంలో డ్రైనేజ్ కట్టి తీరుతానని మాట ఇచ్చారు. అలాగే ఇంత తొందరగా వస్తానని నేను అనుకోలేదు. మేడం గారు, మీలాంటి ఎమ్మెల్యే గారు మాకు జీవితంలో మళ్ళీ మళ్ళీ కావాలి. ఇలాంటి ఎమ్మెల్యే గారు చూడటం మా అదృష్టం. ఎందుకోసం అంటే మేడం గారు మా పెరుమలపాడు పంచాయతీలో 2100 మెజార్టీ మీకు తీసుకొచ్చాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా 2029లో కూడా మా పెరుమలపాడు పంచాయతీ నుంచి 5000 మెజార్టీ తీసుకొస్తానని నేను ప్రారంభిస్తున్నాను మేడం గారు. అలాగే రాజేష్ గారు ఎంతో ధైర్యంతో మా పెరుమలపాడు పంచాయతీకి మాట ఇచ్చారు. ఎందుకోసం అంటే మేడం గారు గెలిచారు కాబట్టి మీకే పనులు కావాలంటే పనులు చేయించుకోండి అని రాజేష్ గారు మాట ఇచ్చారు. అలాగే రాజేష్ గారు ఏ పనైనా సులుగ్గా చేయించి మనకి ప్రతి ఆడమనిషిగా సరే, ప్రతి మగోళ్ళకైనా సరే మనల్ని ముందు నుండి నడిపించారు రాజేష్ గారు. మేడం గారు ఒక మాట ఇస్తున్నారు. మేడం గారు ఒకటి, మీరు లేడీస్ అయ్యి ఉండి ఈ తుని నియోజకవర్గంలో కాదు, మొత్తం రాష్ట్రం మొత్తాన్ని మీరు అభివృద్ధిలో ముందు ప్రజలు నడిపిస్తున్నారని తెలియజేస్తున్నాను.
నాయకులు కూడా దిమ్మలు కూడా కట్టారు, శంకుస్థాపన దిమ్మలు. కానీ అవలా మన మేడం గారు అసెంబ్లీ కూడా మాట్లాడారు, మనం అందరూ చూసే ఉంటాం, చూసాం. అసెంబ్లీలో బుచ్చిపేట, గట్టిపేట, ఆవుల మంద, పెరుమాళపురం మన పేర్లు అసెంబ్లీలో పెట్టారు మేడం గారు. ఇదంతా మన పెరుమాళపురం పంచాయతీ మనం ఎప్పుడు అండదండలతో మేడం గారికి మనం ఎప్పుడు నిలబడాలని మనం అందరూ మీ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఈ డ్రైనేజ్ కాలం ఎప్పుడో చిరుకాల కానుకే ఉంది కాబట్టి, కోరికగా ఉంది కాబట్టి ఆ మేడం గారి చేతుల మీదుగా మన ఎన్ఎల్ రామకృష్ణ ఆదేశాల మేరకు మేము వెళ్ళినప్పుడు అలాగా వీళ్ళు గోపీనాథ్ గారు ఉన్నారు అని చెప్పొచ్చే చెప్పవచ్చు తెలియదు, కానీ ఆయన దృష్టిలో కూడా పెట్టాం మన పెద్దలు. మీకు మేడం గారి చేతుల మీద డ్రైనేజ్ పూర్తి చేద్దాం గోపీనాథ్ గారు కూడా మాట ఇచ్చారు మాకు. ఎన్నోసార్లు కొన్నా తెలుసు తెలియపోవచ్చు. ఆ విధంగానే డ్రైనేజ్ కాలం పూర్తి చేశారు. అవుతుంది. రేపు ఎల్లుండి చేసే ఇదివరకు శంకుస్థాపన చేసి రాలేసి వదిలేసి పార్టీ కాదు ఇది, తెలుగుదేశం పార్టీ మేడం గారిని శంకుస్థాపన అయ్యిందా రేపు ఎల్లుండి వీళ్ళందరికీ చెట్లు ఉన్న వాళ్ళకందరికీ నోటీసులు ఇస్తారు, రాలేసేస్తారు, ఆర్ఎంబి ఎంతవరకు అంతవరకు పని స్టార్ట్ అయిపోద్ది. ఇది దీనికి మనందరం సహకారం ఉండాలి. మనం మేడం గారు డ్రైనేజ్ కాల పని కట్టుకుని మరి బీచ్ రేపు డ్రైనేజ్ కాల పూర్తి చేయాలని పెరుమాళ సెంటర్ కానీ కంకర కట్టి ఉన్నారు. దాన్ని మనం ఏ వచ్చినా ఇక్కడ లోకల్లో ఏమి వచ్చినా మన పెద్దలందరూ సహకరించాలి. వాళ్ళు రేక్షలు ఏముంటే మనం తీయించాలి. ఇది మన గురించే పోతున్నారో మనం చెప్పాలి. చెప్పి ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిపించాలని ఈ సందర్భంగా మన నాయకులకి పెద్దలకి మనవి చేసుకుంటున్నాను.
ఈరోజు పెరుమలపురం పంచాయతీకి డ్రైనేజ్ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగింది కాబట్టి మేడం గారికి పంచాయతీ తరఫున అందరికీ, పంచాయతీ ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనకి డ్రైనేజ్ అనేది ఇప్పుడు కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మేడం గారు గత సంవత్సరం సంవత్సరం నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఈ ముంపు ప్రాంతాన్ని చూసి, అంటే ఇలా ప్రతిరోజు ప్రతి వర్షాకాలంలో ఇలా ఎక్కువ వాటర్ ఇలా నిల్వ ఉండిపోవడం, ప్రజలందరూ ఇబ్బందులు చూసి ఆవిడే ప్రత్యక్షంగా ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, గడప గడపకి తుఫాన్ టైంలో కూడా తిరిగి ప్రతి ఒక్కరిని చైతన్యపరుస్తూ ఈ ప్రజల యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఎంత వేగంగా మనం ప్రారంభిస్తే ప్రజలంతా దాని నుంచి బయటపడతారనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయం. అలాగే మనకి ఈ ముప్పు సమయంలో ప్రతి ఊర్లో కూడా ప్రతి ఒక్కరికి మనకి వరద ఈ వాటర్ ఎప్పుడైతే స్టాగ్నేట్ అయిపోతుందో మనకి డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి రైస్ ఇవ్వడం, అలాగే వాళ్ళు ప్రత్యేకమైన షెల్టర్లో భోజనాలు ఏర్పాటు చేయడం, ఒక ప్రత్యేకమైన స్టాఫ్ను ఏర్పాటు చేసి ప్రతి ఊర్లో కూడా యువతలందరినీ ప్రోత్సహించి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, ప్రజల యొక్క కష్టాలను మీరు దగ్గర నుండి చూసుకోవాలి, ప్రజలకి నిత్యం ఏం కావాలో నాకు ప్రతి క్షణం తెలియజేయాలని, అలా ఎర్ర మహేశ్వర గారు కూడా ప్రతిరోజు కూడా ప్రతి ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకోవడం, మేడం గారికి ఆ విషయం తెలియజేయడం, ఇక్కడ వేగంగా కార్యక్రమం నిర్వహించడం అనేది మనం ప్రత్యేకంగా కళ్ళారా చూసాం. సో ఈ రోజు కూడా ఈ కార్యక్రమం ఈ డ్రైనేజ్ సిస్టమ్ గురించి ఇంత వేగవంతంగా ముందుకు అడుగులు వేయడం అనేది కూడా శుభపరిణామంగా భావిస్తూ, అయితే ఈ డ్రైనేజ్ సిస్టమ్ అనేది మనకి ఈ రోడ్డు ప్రజెంట్ ఉన్నటువంటి రోడ్డు సుమారుగా మనకి 18 అడుగుల నుంచి 20 వరకు ఉంటుంది. రేపొద్దున ఫ్యూచర్లో ఇక్కడ డెవలప్మెంట్ అయితే ఒకవేళ ఎంతవరకు ఈ రోడ్డు ఎక్స్టెన్షన్ అవుతుందని దృష్టిలో పెట్టుకొని, ఒకవేళ ఎక్స్టెన్షన్ అయితే మధ్యలో డివైడర్ ఏర్పాటు చేసి అటు ఒక 2 వెహికల్ ఇటు ఒక 2 వెహికల్ వెళ్ళే విధంగా సుమారుగా అటు ఒక 20 అడుగులు ఒకటి 20 అడుగులు తీసుకుని మిగతా ప్లేస్ లో డ్రైనేజీ కాలువను ఏర్పాటు చేసినట్లయితే ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఇబ్బంది ఉండదు. డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఇక్కడ లోతు ఎంత అనేది లేదా వెడల్పు ఎంత అనేది ఎంత ఫ్లోటింగ్ అవసరం అనేది మనకి ఇక్కడ ఇది ఆల్రెడీ బుచ్చిపేట ఆవులమంద అనేది బాగా డౌన్ ప్రాంతం. ఈ డౌన్ ప్రాంతంలో మనం ఎక్కువ లోతు తీసినట్లయితే మళ్ళీ ఇక్కడ వాటర్ స్టాగ్నేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇది డౌన్ ప్రాంతం కాబట్టి ఇక్కడ తక్కువ లోతు తీసుకుంటూ ఆ వెళ్ళవలసిన ప్రాంతం వరకు మనం ఎక్కువ లోతు తీసుకుంటూ వెళ్తే ఇంకా మనకి ఇప్పుడు కూడా ఇక్కడ వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విషయాన్ని మేడం గారికి తెలియజేయాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. అదేవిధంగా మనకి డ్రైనేజీ ఎంత ఇంపార్టెంట్ అనేది మేడం గారికి తెలుసు కాబట్టి రేపొద్దున్న ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకుని ఇటువైపు అటువైపు కూడా ప్రజెంట్ ఈ ఆర్ఎంబి రోడ్ అనేది ముందుకు ఎవరికి కొలతలు ఇవ్వకపోవడం, ఎంతవరకు ఉంటుందో తెలియకపోవడం వల్ల కొంతమంది బిల్డింగ్స్ కట్టుకున్నారు లేదా నిర్మాణాలు చేసుకోవడం జరిగింది. సరే, వాళ్ళందరూ కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఎటువంటి నష్టం లేకుండా ప్రజెంట్ ఉన్నటువంటి సౌకర్యాన్ని మనం దృష్టిలో పెట్టుకుని దీన్ని ఎంతవరకు మనం చేయగలిగితే రేపొద్దున ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉంటుందని దృష్టిలో పెట్టుకుని ఎవరికైనా ప్రత్యక్షంగా నష్టం కలిగినట్లయితే ప్రభుత్వ సైడ్ నుంచి ఎంతో కొంత నష్టపరిహారం ఇప్పించే విధంగా మేడం గారు కృషి చేస్తారని ఆశిస్తూ ప్రజలందరి తరపున ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.